ఓకే, అంటే దాంట్లో కష్టాలు లాభాలు కూడా ఉన్నాయి కదా సార్. అంటే సపోజ్ అదే సెక్రటరీని పెట్టుకుంటే వాళ్ళు మీడియేషన్ చేసేసి రెమ్యునరేషన్లు ఎక్కువ చెప్పేసి అలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి కదా. అలా
నేనేమీ చేయలేదు బ్రదర్, డైరెక్ట్గా నేనే డబ్బులు అడిగేవాడిని, నేనే డేట్స్ ఇచ్చేవాడిని.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలా జరిగాను. డబ్బులు వాళ్ళు ఇవ్వకపోతే డబ్బులు అడిగేవాడిని, ఏమంటే మీరు డబ్బులు ఇస్తున్నారు ఎందుకు ఇవ్వలేదని.
ఉమ్, ఉమ్,
దాంతో వాడు పోయి ఏంటే చాలా రఫ్గా వాడు చెప్పేవాడు, చాలా రఫ్గా అడుగుతున్నాండి డబ్బులు, ఇలా మాట్లాడుతున్నా అండి, డబ్బులు ఇస్తేనే వస్తానంటున్నాడు.
ఉమ్, ఉమ్,
అవును, డబ్బులు ఇస్తేనే వస్తాను, డబ్బులు ఇవ్వకపోతే ఎందుకు పని చేయాలి?
ఉమ్,
మీ ఇంట్లో వంట వాడు డబ్బు ఇవ్వకపోతే పని చేస్తాడా? మీ పొలంలో డబ్బు ఇవ్వకపోతే పని చేస్తారా?
ఉమ్,
మీరు కంపెనీ పెట్టుకున్నారు, మీ కంపెనీలో పనిచేసేవాడు డబ్బులు ఇవ్వకపోతే పనిచేస్తారా?
ఉమ్,
వాడికి భార్య బిడ్డలు ఉంటారుగా, ఎందుకు చేయాలి నీకు సేవ?
ఉమ్.
నీకు మార్కెట్ ఉందని కదా వచ్చావు, నువ్వు అనుకున్నది అనుకున్నట్టు ఇచ్చేసేయి.
అవును.
1,00,000 రూపాయలు తీసుకున్నాడు అనుకో, నువ్వు 50 ఇస్తాన్నావా, 60 ఇస్తానో, 70 ఇస్తా, ఇచ్చేసేయి. అది నేను నేర్చుకున్నది పెద్ద నిర్మాతల దగ్గర నుంచి.
ఓకే సార్, ఈ క్వశ్చన్ అడిగే ముందు ఒక చిన్న ప్రశ్న. మీరు మామూలుగా వాయిస్ అంటే డైలాగ్ డెలివరీలో ఒక స్పెషలైజేషన్ ఉంది మీకు, అది ఎలా అంటే మీరు దానికోసం ఏమైనా వాయిస్ ఎక్సర్సైజ్ చేస్తారా లేదా జస్ట్ కేవలం దేవుడిచ్చిన వరమా మీ వాయిస్?
నా తల్లిదండ్రుల ఆశీస్సులు, భగవంతుని ఆశీస్సులు, నటుడుగా నన్ను తీర్చిదిద్దినటువంటి మా గురువు దాసనారాయణరావు గారు డైలాగు చెప్పే విధానం నేర్పించారు. నేను దాన్ని మాడ్యులేషన్ నా ట్రెండ్కు తగినట్టు ప్రాక్టీస్ చేసుకున్నాను తప్ప దానికోసం ఎక్సర్సైజులు చేశాను, ఇవన్నీ అసత్యాలు.
ఓకే ఓకే ఓకే. అంటే ఇప్పుడు ఉన్న యంగ్ జనరేషను మీ యొక్క మీలోని నటుణ్ణి కోల్పోతున్నారన్నది ఒక, అంటే మీ మీద ఒక, మీ వాయిస్ మీద మీ నటన మీద ఒక పిచ్చి వీరాభిమానిగా అడుగుతున్న ప్రశ్న ఇది, ఒక బాధతో బాధ్యతతో. ఇప్పుడున్న జనరేషను డైరెక్టర్లు ఎవరైనా కూడా మీలోని నటుని తీసుకోవడానికి దూరం అవుతున్నారంటే మీరేమంటారు? అసలు వాళ్ళకి ఆ స్పేసే మీరు ఇవ్వట్లేదంటే ఏమంటారు?
అది అసత్యం. వాళ్ళకి నా మీద ఇష్టం లేకపోవచ్చు, వాళ్ళ పిక్చర్లో నేను క్యారెక్టర్ లేకపోవచ్చు అన్న తప్ప వాళ్ళకి ఆ అదృష్టం లేదు నన్ను పెట్టుకునే పదాన్ని నేను అన్నాను.
అట్లా కాదుగా, మోహన్ బాబు గారు అంటే ఒక తెలియని భయం, అసలు ఆయన కాంపౌండ్లోకి ఎందుకురా బాబు ఆయనతో అన్న ఫీలింగ్లోనే చాలామంది ఉంటారు.
ఏం భయం అని వాళ్ళనే అడగాలి. మీరు ఆ ప్రశ్న నన్ను వేసే ముందు మోహన్ బాబు గారు అంటే ఏమిటి భయం? నీకు 7 గంటల కంటే 6:30కు వస్తాడా రాడా? ఆయన ఒక సినిమాకు ఒక అమౌంట్ మాట్లాడుకున్న తర్వాత ఎక్కువ ఏమని అడిగాడా? మీకు తెలుసా అది? మీరు మొన్న వచ్చారు దర్శకులుగా, మేధావులు, భారతదేశంలో దర్శకుడు అనే పదానికి అర్థం చెప్పిన వాళ్ళతో జాక్ చేశా. నువ్వు మొన్న వచ్చావు, మరి నీకేం తెలుసు? తెలియకుండా ఏమిటి భయం?
ఓకే.
ఏమిటి భయం నీతో? నువ్వు సెలెక్ట్ చేసుకున్న వాళ్ళ ఆ ఆర్టిస్ట్ అందరూ చూసి నువ్వు భయపడవా చెప్పు?
గొప్ప నటుడు. ఓకే. అంటే అంటే ఓకే. అంటే తెలియని ఒక భయం అయితే క్రియేట్ అయింది కదా! అది ఎందుకు క్రియేట్ అయింది? అంటే కారణం.
నా సిన్సియారిటీని చూసి, నా డిసిప్లిన్ చూసి, నా పద్ధతులు చూసి కరెక్ట్గా వస్తాడు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఏ రాజమౌళి యమదొంగ అద్భుతంగా తీశాడుగా, ప్రేమించాడుగా, పూరి జగన్నాథ్ యాక్ట్ చేశాను ప్రేమించాడుగా.
హ్మ్.
మరి వాళ్ళందరూ నన్ను ఎంత అద్భుతంగా చెప్పారు కూడా. దర్శకుడికి గౌరవం అంటే ఇదా, ఎంత ఉందా అన్నది రాజమౌళి చెప్పాడు, పూరి జగన్నాథ్ చెప్పాడు.
హ్మ్.
మరి వాళ్ళు one of the top directors కదా ఈ రోజున.
అవును.
మరి
ఓకే. అలాంటి అంటే ఆ టైప్ డైరెక్టర్‌ని పక్కన పెడితే ఇప్పుడు కొత్తగా కొత్తగా జనరేషన్ ఒక సినిమాతోటి సక్సెస్ కొట్టిన వాళ్ళు కొత్త దర్శకుల గురించి మాట్లాడుతున్నాను నేను. వాళ్ళు అసలు మీ దాకా రావాలంటే కొంచెం భయపడుతున్నారు అన్నది. అంటే అంటే కొంచెం కొత్త అద్భుతమైన అంటే మీరు ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ క్రియేట్ చేస్తే మీకోసం అద్భుతమైన క్యారెక్టర్లు
అది వాళ్ళనే అడుగు బ్రదరు. ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ అంటే ఏంటో మీరే చెప్పండి. పిలిచి మంది వాళ్ళ చెప్పండి.
<laughs> అంటే ఒక భయం పోగొట్టడం అనేది నేను అంటున్నాను. అంటే మీరు అన్నది ఎంత
అంటే ఏం చేయాలో మీరే చెప్పండి, సజెషన్ ఫాలో అవుతా. పోనీ మిమ్మల్ని క్లబ్కి తీసుకెళ్ళమంటారా, బాంబే తీసుకెళ్ళమంటారా, ఢిల్లీ తీసుకెళ్ళమంటారా, నా ఇంటికి పిలిచి డైలీ విస్కీ ఇవ్వమంటారా?
అంటే <laughs> అది నాకు తెలియదు సార్. అంటే
మీకు తెలియనప్పుడు ఎలా వేస్తారు క్వశ్చన్?
మీరంటే ఒక భయం అయితే ఉంది ఇండస్ట్రీలో.
క్వశ్చన్ ఎందుకు వేస్తారు మీరు? తెలియనప్పుడు ఎలా వేస్తారు? వాళ్ళనే అడగాలి.
ఓకే.
ఎవరైతే భయపడుతున్నారో ఎందుకు భయపడుతున్నారని మీరు అడగాలి.
హ్మ్.
అడిగినప్పుడు he will give you answer. After that you come and ask me.
Okay. అంటే అంటే నా బాధ ఏంటంటే సార్, మీకోసం అద్భుతమైన క్యారెక్టర్లు రాసేవాళ్ళు చాలామంది ఉన్నారు.
నాకు అర్థమైంది మీ మనసులో మీరు మంచి నటులు, బయట యాక్ట్ చేస్తే బాగుండు కదా అని.
హ్మ్. హ్మ్. అవును.
అది వాళ్ళు చెప్పాలి బ్రదర్, టు బి ఫ్రాంక్.
హ్మ్.
ఇది నేను సీరియస్గా మాట్లాడేది కాదు, సరదాగా మాట్లాడుకుంటున్నాం.
ఎస్. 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 అవును.
You are not my enemy, I'm not your enemy.
అవును.
అది వాళ్ళని అడగాలి. తర్వాత నా టాలెంట్ వాళ్ళకి నచ్చచ్చు, నచ్చకపోవచ్చు అనుకోవచ్చుగా.
టాలెంట్ విషయంలో నచ్చపోవడం అంటే ఏముండదు సార్, కేవలం అదొకటే. <laughs>
ఎక్కువ నాకు తెలిసినంతవరకు సిన్సియారిటీ బ్రదర్, అంతే.
యా. ఓకే.
నాకు యాక్ట్ చేయడానికి అభ్యంతరం ఏముంది, కాకపోతే ఎక్కువ శాతం ఈ మధ్య నేను వద్దులే అనుకున్నా పిల్లల కోసమని.
హ్మ్. హ్మ్.
విష్ణు మనోజు యాక్ట్ చేస్తున్నారు, చాలు చేసింది.
హ్మ్.
కొంతకాలం విద్యానికేతన్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ పెట్టాం, దానిలో ఎక్కువ శాతం టైం గడిపి ఇక్కడ మనవాళ్ళు, మనవడు, మనవరాండ్రు చూసుకుంటూ అటు ఇటు అట్లా స్పెండ్ చేస్తున్నాను తప్ప అదే హ్యాపీనెస్.
హ్మ్. ఓకే.
అందుకే సంవత్సరానికి ఒక సినిమా చాలని అనుకున్నా.
ఓకే. మీరు పూరి జగన్నాథ్ గారితో చేస్తున్నప్పుడు మీ వర్క్ రిలేషన్ ఎలా ఉంది సార్?
I like him.
హ్మ్. ఎక్కడ బాగుంది. ఓకే. అంటే మీరు కొంతమంది దర్శకుల విషయంలో కొంచెం హార్ష్గా బిహేవ్ చేశారన్నది ఎంతవరకు వాస్తవం?
పోనీ ఒక దర్శకుడి పేరు చెప్పండి.
డైరెక్టర్ సూర్యకిరణ్ని మీరు చేయి చేసుకున్నారన్నది ఎంత?
ఈ రోజున సూర్యకిరణ్ ఆ విధంగా చెబితే మీకు నా యావదాస్తిని మీకు ఇచ్చేస్తా,
ఓకే. ఓకే.
యావదాస్తిని మీకు ఇచ్చేస్తా. ఈ రోజు అతను చెప్పిన
Okay. Done. And
రాసేస్తా ఎంటీ పేపర్ మీద. లేదా మీరేమిస్తారు? క్వశ్చన్ వేశారు మీరు, అతను కాదంటే మీరేమిస్తారు? అది కూడా కావాలి నాకు.
పబ్లిక్లో ఉన్న ఒక ఒపీనియన్ని
పబ్లిక్లో ఇవన్నీ ఉంటాయి, పబ్లిక్ ఏం తెలుస్తుంది? పక్కింటోడికి మనం ఏమిటో తెలియదు. అమెరికాలో పక్కింట్లో
ఈ ఈ ఈ ఇంటర్వ్యూ యొక్క ఉద్దేశం అది క్లియర్ చేయడం తప్పించేసి నాది కరెక్ట్ అన్న ఉద్దేశం కాదండి. నా
ఎవరో మూర్ఖులు అనుకుంటారు ఆ విధంగా, బుర్ర పనిచేయని వాళ్ళు అనుకుంటారు.
ఓకే.
హీరోయిన్ కొట్టారు అని అంటారు. కొట్టానా, కేకలేసానా, ఏం వేసానన్నది అది నాకు తెలుసు, ఆ సెట్లో ఉన్న దర్శకుడు తెలుసు, సెట్లో ఉన్నటువంటి 100 మంది అందరికీ తెలుసు.
ఓకే. యా.
ఎందుకు కొట్టాలి? కేకలేసాం, నో డౌట్. టైం ప్రకారం రానప్పుడు, నా దర్శకుడిని అగౌరవంగా మాట్లాడినప్పుడు, నా దృష్టిలో దర్శకుడు రథసారథి.
ఎస్.
సెట్లో నటుడు దర్శకుడు చెప్పినట్టు యాక్ట్ చేసామా, వెళ్ళిపోయినామా, అక్కడ నీకు అధికారం లేదు, తిట్టే అధికారం దర్శకుడిని. చాలా గొప్పవాడు దర్శకుడు. అలా తిట్టినప్పుడు ఆ అమ్మాయి ఇప్పుడు చాలా సఫర్ అవుతుందండి పాపం, భోజనాన్ని కూడా లేకుండా ఆ హీరోయిన్ ఆ బిహేవియర్ వల్ల.
ఓకే. అండ్ మీకు ఇన్ని క్రాఫ్ట్
ఎవరు చేసుకున్న పాపం వాళ్ళే ఇక్కడే అనుభవిస్తారు, ఎప్పుడూ కాదు. పూర్వజన్మ, ఇంకొక జన్మ, ఇంకో నువ్వు కరెక్ట్గా ఇంకో జన్మలో అనుభవిస్తావు రేపు పిచ్చోడా.
ఎగ్జాక్ట్లీ
స్వర్గం నరకం ఇక్కడే, చివరిలో తెలిసిపోతుంది.
ఇక్కడే. అవును.
మనిషి జీవితం బిగినింగ్ బాగా కష్టపడాలి, చివరి దశలో ప్రశాంతంగా పోవాలి, శభాష్ అనిపించుకోవాలి.
యా.
ముందు బాగా డబ్బు ఉండి ఆ డబ్బును పోగొట్టుకొని మనిషి పోకూడదు. మేమంతా డబ్బు లేకుండా వచ్చాం, ఫుడ్డుకు కూడా కష్టపడి వచ్చాం.
యా.
భగవంతుని ఆశీస్సులతో, సిన్సియారిటీతో 4 రూపాయలు సంపాదించాం, 10 మందికి ఎడ్యుకేషన్ ద్వారా సహాయం చేయగలుగుతున్నాం. అది
ఓకే. మామూలుగా మీకు ఇన్ని క్రాఫ్ట్స్ మీద కమాండ్ ఉంది కదా, నాకు తెలిసి మీరు ఒక గొప్ప నటులు, అండ్ స్క్రిప్ట్ మీద కమాండ్ ఉంది, ఫైట్స్ మీద కమాండ్ ఉంది, అన్నిటి మీద ఎక్కువ కమాండ్ ఉంది. బట్ మీరు డైరెక్షన్ చేయాలని మీరు ఎందుకు అనుకోలేదు ఎప్పుడు? అంటే చాలామంది సెలబ్రిటీస్ కంటే మీరు అర్హులు.
అన్నిటి మీద కమాండ్ ఉంది, 24 క్రాఫ్ట్స్ నాకు తెలుసు అనడం అవివేకం, మూర్ఖత్వం. తెలుసుంటే నేను ఫెయిల్యూర్స్ ఎందుకు తీశాను, ఫెయిల్యూర్స్ ఎందుకు వచ్చాయి తీశాను అని చెప్పను.
అదే
ఎందుకు వచ్చాయి ఫెయిల్యూర్స్?
అలా చెప్తే ఎవరు పూర్తి కమాండ్ ఎవరికీ ఉండదు లేండి.
మా గురువు గారు కూడా అది 24 క్రాఫ్ట్స్ ఆయన హెల్ప్ చేశాడు, గౌరవించాడు.
ఓకే.
అట్లా వెనకేసుకొచ్చేవాడు. అన్నీ తెలుసు అని అన్నాను, తెలుసు కొంత భాగం వరకు బాగా తెలుసు, కానీ సక్సెస్ అనేది మన చేతుల్లో ఉండదు. ఒకటి దర్శకుడిగా చాలా కష్టం బ్రదర్. అంటే నాకు పెద్ద వీక్నెస్, భయంకరమైన వీక్నెస్, సెట్టుకు వచ్చావు ఫోన్ మాట్లాడకూడదు, ఏది ఏం చేయాలో డైలాగు, నీ టైమింగు, ఆ మూడు, ఈ షాట్ తర్వాత నెక్స్ట్ షాట్ ఏం తీయాలి అనే ఆలోచనలో ఉంటాను దర్శకుడు అనేవాడు. సెట్లో పేకాడడం, ఆ కారణంలో పేకాడుతూ ఉంటాడు.
అవును.
అది ఎవరు తప్పు అంటే దర్శకుడు తప్పు, ముడ్డి మీద అనాల. Sorry to that.
అదే.
సెట్లోకి ఎందుకు వచ్చారా? పవిత్రమైన కళామ తల్లి. నువ్వు కంప్యూటర్ ఇప్పుడు ఉన్నాయి ఒక కంపెనీస్, ఇన్ఫోసిస్ అని రకరకాలుగా, నువ్వు పోయి పేకాడతావు అక్కడ? రాజ్యసభలో ఆడతావా, అసెంబ్లీలో ఆడతావా, పార్లమెంట్ ఎక్కడ ఆడతావు అని చెప్పు. నీ ఇంట్లో ఒక 5 మంది పనులు పెట్టుకుంటావు, తాపీ మేస్త్రిలో ఇల్లు కట్టేదానికి.
అదే.
వాడు వచ్చి మార్నింగ్ రాకుండా పేకాడుతాను, ఒప్పుకుంటావా? ఒప్పుకున్నప్పుడు నువ్వు అసమర్థుడివి. అలాగే కొంతమంది అసమర్థులు. డిసిప్లిన్, తల్లిని గౌరవించాలి, కళామ తల్లి. అది
మీ సెట్లో ఎప్పుడు ఇలాంటివి జరగవు. ఏది అంటే నేను ఏంటంటే సార్, మీ కాంపౌండ్
నా సెట్లో అవుట్డోర్లో ఒక సందర్భంలో ఆడితే కాలుతో వెళ్ళి టేబుల్ తంతే పైకి ఎగిరింది, టేబుల్ పక్కనున్న వాళ్ళ మీద పడింది. ఇది 10 సంవత్సరాలకు ముందు, 20 సంవత్సరాలకు ముందు కూడా.
ఓకే.
ఆ తర్వాత నన్ను అడిగేవాళ్ళు, సార్ మాకు ఒక గంట వరకు షూటింగ్ లేదట, అటు పోయి ఆడుకోవచ్చు అని. ఓకే భయ్యా మీ ఇష్టం అనేవాడిని. కానీ సెట్లో మీ అసిస్టెంట్ని పెట్టండి, షార్ట్ రెడీ అయితే మీ అసిస్టెంట్కి మా అసిస్టెంట్ డైరెక్టర్ చెప్తాడు, వాడు నిన్ను వచ్చి పిలవాలి. మీకు అర్థమైందా? సెట్ లోపల ఒక Ramoji film city, Annapurna studio, Rama ఫ్లోర్లో నేను అలో చేయను.
అదే. ఓకే.